హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మామయ్యది పదో రోజు దినము అని అనేది చేయబోతున్నాం కదా. అంటే పదో రోజుకి పదకొండో రోజుకి ఇలాగే షామీన్ అనేది వేపిచ్చేస్తున్నాము. ఆ రోజు వర్షం అనేది బాగా వస్తూ ఉందన్నమాట. అందుకని వర్షంలోనే టెంట్ అనేది వేస్తున్నారు. మేమైతే వాటర్ ప్రూఫ్ టెంట్ అనేది వేపించాము ఇలాగా. సో మాకు దగ్గరలో ఉన్నటువంటి టెంట్ హౌస్కి వెళ్ళి మేము ఆ రోజు చనిపోయిన రోజు కూడా వాళ్ళ దగ్గర నుంచే తెచ్చుకున్నామన్నమాట. సో ఇవాళ కూడా వాళ్ళే వేస్తున్నారు. అంటే రేపు మాకు పదో రోజు దినమని అనేది జరగబోతుంది కాబట్టి సో ఆ రోజు ఏం చేస్తారు అని అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. అదే పదకొండో రోజు కూడా ఏం చేస్తారనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడ వచ్చి టెంట్ మొత్తం వేసేసి వెళ్ళిపోయారండి. మార్నింగ్ లేవగానే ఇంకా పనులన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి. వంట వాళ్ళు వచ్చేసారు, ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి చేశారండి. పదో రోజు వచ్చేసి ఆ రోజు చనిపోయిన రోజు ఎవరెవరైతే చెరువుకు వెళ్తారో వాళ్ళే వచ్చి మళ్ళీ వెళ్తారండి. వెళ్ళి అక్కడ కార్యక్రమాలన్నీ చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ భోజనాలు అనేటివి ఉంటాయండి వాళ్ళందరికీ. సో వాళ్ళు తిన్న తర్వాతే, అంటే మగవాళ్ళు తిన్న తర్వాతే ఆడవాళ్ళు తినాలండి ఇక్కడ. సో చాలా లేట్ కూడా అవ్వచ్చు, కొన్నిసార్లు అయితే ఫైవ్ అవుతుంది, సిక్స్ అవుతుంది అనమాట. మాకు కొంచెం తొందరగానే అయిపోయింది. సో అంటే ఫుల్ వర్షంలో అయ్యిందనమాట. ఇలా వంట వాళ్ళు కూడా వచ్చేసారు మార్నింగ్. అవన్నీ కూడా నేను మమ్మీ అన్నీ కూడా అందించేసాము. పాల ప్యాకెట్లు, టిఫిన్కి అన్నీ కూడా అందించేసామన్నమాట. సో ఆ రోజు మాకు ఏం చేశారంటే వంకాయ కర్రీ చేశారు, వంకాయ టమోటా చేశారు, అలాగే ముద్దపప్పు చేశారండి, ఉల్లిగడ్డ కారము ఇవి చేస్తారనమాట. పదో రోజు ఎక్కువ ఏం చేయరు, అంటే కొంచెం సాంబారు అవి కూడా చేశారు, రసము అవి కూడా చేశారు. సో సాంబార్ చేయలేదు, రసం రసం చేశారనమాట. సో ఇలా మేము అన్నీ కూడా ప్లానెడ్గా చేసుకుంటూ నీట్గా అన్నీ కూడా ఇచ్చేసేసి ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చేయించామన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోంచేసుకొని వెళ్ళారు. అంటే పదో రోజు ఇలాగ నార్మల్గా అయితే గడిచిపోతుందండి. కానీ పదో రోజే చాలా ఎక్కువ అండి. అంటే కార్యక్రమం జరగడానికి ముందు రోజు చెరువుకు వెళ్తారు కదా, చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి పక్షి ముట్టితేనే మనకి అలా జరుగుతుందన్నమాట. అది కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా రెండు గంటలకి పక్షి కూడా ముట్టిందండి. అంటే నేను మామయ్య ఈయనున్నప్పుడు ఈయననమాట ఆఫీస్కి వెళ్ళిపోయినా కానీ నేను మామయ్య ఎప్పుడు రెండు గంటలకే తింటాము. అలాంటిది ఆ రోజు కూడా పక్షి రెండు గంటలకే ముట్టింది అని అనేసరికి నాకు నిజంగా షాక్ అనిపించింది అనమాట. సో ఇలా మేము అన్నీ కూడా ప్రిపేర్ చేసేసి ప్రతి ఒక్కటి కూడా అందరూ వచ్చేసరికి అన్నీ రెడీ చేసేసి ఇలా పెట్టేశామన్నమాట. పదో రోజు అని అనేది ఇలా జరిగిందనమాట. ఇంకొకటి ఏంటి అని అంటే ఇక్కడ సొరకాయ తెచ్చారు కదా, సొరకాయ పచ్చిమిర్చి రెండు వేసి పచ్చడి చేశారండి. టిఫిన్లోకి అదే, అలాగే రైస్లోకి కూడా అదే ఉండేలాగా చేసుకున్నారనమాట. సో ఇక్కడ ధనియాలు వేపుతున్నారు, అవన్నీ కూడా చేసేసుకున్నారు. సో నెక్స్ట్ డే ఎలా ఉండబోతుంది అని అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అంటే నార్మల్గా పదో రోజు అయితే జరిగిపోతుందండి. ఇంకా పదకొండో రోజు ఎలా ఉండబోతుంది ఏంటి అని అనేది, మెయిన్ పదకొండో రోజు నాన్ వెజ్ అనేది పెడతాం కాబట్టి ఎలా ఉండబోతుంది ఏంటి అని అనేది అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది కాబట్టి మీరు చూసేసేయండి. వీళ్ళు మాత్రం వంట వాళ్ళు మాత్రం చాలా చక్కగా వంటలు చేశారండి. ఫుల్ ఫుల్ హ్యాపీ అనిపించింది. ఫుడ్ కూడా సూపర్గా చేశారనమాట ఇద్దరు ఆడవాళ్ళు. పదకొండో రోజు మాత్రం ఇంకొక మగ ఆయన వచ్చి కూడా చేశారనమాట. సో వంట మాత్రం చాలా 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 సూపర్గా వచ్చింది. సో మనకి ఖర్చు ఎంత పెట్టినా కానీ వచ్చిన వాళ్ళు తృప్తిగా తిన్నారా లేదా అని అనేది మనం అనుకుంటూ ఉంటాం కదా. సో అలాగే ఇలా పదో రోజు అనేది కూడా చాలా హ్యాపీగా బాగా జరిగిందనమాట. కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా జరిగాయి. సో ఇలా జరిగిపోయిందండి. సో నెక్స్ట్ వీడియోలో పదకొండో రోజు మేము ఏమేమి చేసాము, ఎలా ఉంటుంది కార్యక్రమం, ఎలా జరుగుతుంది, మా ఆచారాలు ఎలా ఉంటాయి ఏంటి అని అనేది నేను ఇక్కడ చూపిస్తానన్నమాట. సో ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నానండి. Bye bye.